Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. మీకు sbi బ్యాంకులో శాలరీ అకౌంట్ లేదా పెన్షన్ తీసుకుంటున్నారా? అయితే మీకు ఈ బ్యాంకు ద్వారా భారీ శుభవార్త అందనుంది. తాజాగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్ల కోసం తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, sbi ఖాతాదారులకు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇక ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక చాలామంది వీడియోని స్కిప్ చేసి ఎండ్ వరకు చూడకుండా వెళ్ళిపోతున్నారు. ఇలా చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థం కాదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్. బ్యాంకులు కస్టమర్లను ఆకర్షించేందుకు, వారిని దీర్ఘకాలికం పాటు ఉంచుకునేందుకు వ్యూహాత్మక స్కీమ్స్ను చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా ఉద్యోగులు తమ శాలరీ అకౌంట్ కోసం బ్యాంకులు ప్రత్యేకమైన ఆఫర్లు అలాగే ప్యాకేజీ స్కీమ్స్ను అయితే ప్రకటిస్తుంటాయి. ఇక ఇందుకోసం ప్రత్యేక సదుపాయాలు, బెనిఫిట్స్ను బ్యాంక్ శాలరీ అకౌంట్ హోల్డర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తుంటాయి. ఇందులో State Bank of India State Bank of India కూడా ప్రత్యేక శాలరీ అకౌంట్ని అయితే అందిస్తుంది.
S B I salary package account benefits ఏంటి? ఉద్యోగులు తాము సెలెక్ట్ చేసుకున్న ప్యాకేజీ ఆధారంగా వారికి వచ్చే బెనిఫిట్స్, ఫ్యూచర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం కొన్ని కీలకమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇక జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. నెలవారీ సగటు బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు. ఆటో స్వైప్ సౌకర్యం, ఇది పూర్తిగా ఐచ్ఛికం. ప్రత్యేక ప్రయోజనాలతో కూడిన ఉచిత డెబిట్ కార్డ్, డిమాండ్ డ్రాఫ్ట్ జారీపై ఛార్జీల మినహాయింపు, ఇండియాలోని అన్ని sbi ఇతర బ్యాంక్ ఏటీఎంలో అన్లిమిటెడ్ ట్రాన్సాక్షన్స్ చేసుకునే సౌకర్యం, నెలకు ఇరవై ఐదు చెక్ లీవుల వరకు మల్టీ సిటీ చెక్కుల జారీపై రుసుము మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ ఆర్టీజీఎస్ నెఫ్ట్ ఛార్జీల నుంచి మనకి ఎగ్జంప్షన్ ఉంటుంది. Complimentary personal air accidental insurance, తక్కువ వడ్డీ రేటుతో వ్యక్తిగత గృహ వాహన రుణాలను అందించడం, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, యాన్యువల్ లాకర్ రెంటల్ ఛార్జీలపై మనకి సబ్సిడీ, ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, వెల్త్ రిలేషన్షిప్, ఇలా అనేకమైన సర్వీసెస్ అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లకు అయితే అందిస్తుంది. ఇక State Bank of India account packages ఏమేమి ఉంటాయి? స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వివిధ రంగాల ఉద్యోగులకు అనుగుణంగా వేరు వేరు శాలరీ ప్యాకేజ్ ఖాతాలను అయితే అందిస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా Central government salary package, state government salary package, railway salary package, defence salary package, central armed police salary package, police salary package, Indian coastal guard salary package, corporate salary package, startup salary package account, ఇట్లాగా మనకి అనేక రకాల శాలరీ ప్యాకేజెస్ అయితే sbi అయితే ఆఫర్ చేస్తుంది.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్కు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? Aadhaar card, PAN card xerox, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే శాలరీ స్లిప్ లేదా employment slip, employment service certificate, ఇక ఆర్బీఐ ధృవీకరించిన ఆధార్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ, వీటిలో ఏ డాక్యుమెంట్స్ ఉన్నా సరిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి State Bank of India salary account హోల్డర్స్కు అలాగే పెన్షన్దారుల కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న ప్రత్యేకమైన బెనిఫిట్స్ అండ్ సర్వీసెస్. మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏ అకౌంట్ ఉంది, శాలరీ అకౌంటా, సేవింగ్స్ అకౌంటా, కరెంట్ అకౌంటా, ఏ టైప్ అకౌంటో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కొంచెం యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.